రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా కోదాడ బైపాస్ దుర్గాపురం స్టేజ్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఎస్ఐతో పాటు మరో కానిస్టేబుల్ దుర్మరణం చెందారు. కారును వెనక నుంచి లారీ ఢీకొట్టడంతో ఆలమూరు ఎస్ఐ అశోక్ తో పాటు కానిస్టేబుల్ స్వామి ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మరో ఇద్దరు కానిస్టేబుళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను కోదాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఓ కేసు విచారణలో ఏపీ పోలీస్ బృందం హైదరాబాద్ వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రైట్, ఇక సూర్యాపేట జిల్లా కోదాడ బైపాస్ దుర్గాపురం స్టేజ్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఎస్ఐతో పాటు మరో కానిస్టేబుల్ దుర్మరణం చెందారు. కారును వెనక నుంచి లారీ ఢీకొట్టడంతో ఆలమూరు ఎస్ఐ అశోక్ తో పాటు కానిస్టేబుల్ స్వామి అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మరో ఇద్దరు కానిస్టేబుళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను కోదాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఓ కేసు విచారణలో ఏపీ పోలీస్ బృందం హైదరాబాద్ వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని కాకినాడ నుంచి మా ప్రతినిధి దురాని అందిస్తారు. Durani,
Good morning Suvarna. Suryapet జిల్లా కోదాడపట్నంలో దుర్గాపురం ఎక్స్ రోడ్డు జరిగిన రోడ్డు ప్రమాదంలో కాజులూరు ఎస్ఐగా పనిచేస్తున్న అశోక్ దుర్మరణం పాలయ్యారు. వాస్తవానికి వీరు మరో ఇద్దరు ఎస్ఐలతో పాటు హైదరాబాద్ లో నివాసం ఉంటున్న గంజాయి స్మగ్లర్ను పట్టుకునేందుకు కేసు నిమిత్తం విచారణ తీసుకొచ్చేందుకు రాత్రి బయలుదేరి వెళ్లారు. వీళ్ళు ప్రయాణిస్తున్న కారు అంటే డ్రైవర్ కాస్త నిద్రమత్తు, ప్రైవేట్ డైరెక్టర్ ప్రైవేట్ డ్రైవర్ అతను నిద్రమత్తులో జోగినట్టుగా తెలుస్తుంది. ఈయన అలాగే మరో కానిస్టేబుల్ ఆ బ్లెస్సిన్ ఇద్దరు మృతి చెందారు స్పాట్ లోనే. మరో head constable Subrahmanya Swamy, private driver Ramesh లు మాత్రం తీవ్ర గాయాలు పాలయ్యారు. వాళ్ళు సురక్షితంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరిని ప్రైవేట్ కోదాడ ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వీరు అక్కడ చికిత్స పొందుతున్నారు. అయితే ఈ ఎస్ఐ మాత్రం నిజంగా చాలా ఆలమూరు ఎస్ఐ అయితే కనుక అశోక్ విధి నిర్మాణంలో విధి నిర్వహణలో చాలా చురుగ్గా వ్యవహరిస్తుంటారని పేరు. ప్రతి చిన్న విషయాల్లో కూడా నేరుగా పాలు పంచుకుంటూ తనదైన ముద్ర వేసుకునేందుకే ప్రయత్నం చేసే భాగంలోనే ఆయన ఈ విధంగా కృషి చేస్తున్నారని తెలుస్తుంది. ఏదైనా కేసు పూర్తిగా ఛేదించేంత వరకు ఈ అశోక్ నిద్రపోరని ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలుసుకుని తన ఇన్వాల్వ్మెంట్ ఉండేలాగా అత్యంత ఉత్సాహవంతంగా పనిచేస్తారని, ఆ క్రమంలోనే హైదరాబాద్ లోని కేసు నిమిత్తం ఈ గంజాయి స్మగ్లర్ని పట్టుకునేందుకు వెళ్ళ వెళ్తున్నట్టుగా ఈ సంఘటన జరిగింది. అయితే పోలీసులు అయితే ఈ రోజు సాధారణంగా చూసుకుంటే కనుక ఈ రోజు పోలీసులు పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంలో పాల్గొనేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న దరిమిలా ఈ కేసు సంబంధించి ఈ విధంగా ఎస్ఐ అశోక్ దుర్మరణం చెందడం మాత్రం చాలా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయంగా పోలీసు వర్గాలు ఉటంకిస్తున్నాయి. ఈ రోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రతి చోట ఈ వ్యతిరేక దినోత్సవాన్ని ఘనంగా జరపాలని పోలీసులు పబ్లిక్ ను ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు సాగాలని ఆ పోలీస్ అధికార యంత్రాంగం ఆదేశించిన దరిమిలా ఈ రోజు ఉత్సాహంగా జరుపుకుంటున్న పోలీసులకు ఇదే కేసు నిమిత్తం అంటే గంజాయి స్మగ్లర్ మాదక ద్రవ్యాల నిమిత్తం కేసు ఛేదించే నిమిత్తం ముందుకు వెళ్తున్న ఎస్ఐ అశోక్ దుర్మరణం చెందడం మాత్రం అసలు తీవ్ర తీవ్ర దుష్పరిణామంగా చెప్పాలి. అలాగే ఎస్ఐ అశోక్ మృతి పట్ల చాలా మంది నిజాయితీ గల ఒక ఎస్ఐని కోల్పోవడం చాలా బాధాకరంగా మాత్రం చాలా మంది తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సువర్ణ,
దురాని, అయితే అంటే లారీ వెనక నుంచి వచ్చి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మరి అతివేగమే కారణమా? అలాగే లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారా?
అది వాస్తవంగా చెప్పుకోవాలంటే లారీ ఆగి ఉన్నట్టుగా తెలుస్తుంది. వెనక నుంచి వీరి కారు అతివేగంగానే వెళ్తూ ఒక పక్క మాత్రమే ఢీకొట్టడం తోటి అంటే డ్రైవర్ పక్క చాలా సురక్షితంగానే ఉంది, రెండో పక్క ఎక్కడైతే ఎస్ఐ కూర్చుని ఉన్నారో ఆ దాటికి ఎస్ఐ ఆ కారులోనే ఇరుక్కుపోయి చనిపోయినట్టు తెలుసు కనిపిస్తుంది. ఆ విజువల్స్ లో మనం స్పష్టంగా చూడొచ్చు. ఇలా చూసుకుంటే ఎస్ఐ ఆ కూర్చున్న సీటుని పూర్తిగా విరగ్గొట్టి తీయాల్సిన ప్రయత్నం కూడా మనకు విజువల్స్ చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉంటుంది. వాస్తవంగా ఈ కార్ డ్రైవర్ కి జస్ట్ కనురెప్ప పడడంతో పాటు ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. అతివేగం కూడా ఈ కారణం కావచ్చు. ఎందుకంటే జాతీయ రహదారులు పైగా రాత్రిపూట ఏమి ఎదురుగా వాహనాలు వచ్చే ఏమి ఉండవు కాబట్టి కనిపించకపోవడం, అతివేగంగా అంటే తాము ముందుకు వెళ్ళిపోవాలి, ఎదర రోడ్డు సురక్షితంగా సేఫ్ గా కనబడుతుందన్న ఉద్దేశంతో డ్రైవర్ కూడా మితిమిన్న వేగంతో ఇలాంటి కానీ చెప్పుకోవచ్చు. అలాగే లారీని వెనక నుంచి కొట్టడంతో ఎదర భాగం అంతా లారీ కింద పోయింది. అయితే డ్రైవర్ కూర్చున్న అంటే కార్ డ్రైవర్ కూర్చున్న వాటి మాత్రం తను సురక్షితంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఈ ఎస్ఐ ఎస్ఐ కూర్చున్న సీటు మరి వెనకాల ఉన్న ఇద్దరు కూడా నేరుగా లారీ కిందకి భాగంలో దూసుకోవడం వల్లనే వారు స్పాట్ లోనే మృతి చెందారు. Suvarna.
Right, thank you for the updates Durani.